కొంచెం పౌడర్ వేసుకుని ఒక స్పూను షుగర్ వేసుకుని తాగేసేటివి.
అవును. అవును. ఏందో ఈ కాఫీ అలవాటండి. ఉదయం ఆరు ఆరుంబావు కల్లా కాఫీ తాగుతాం.
అవును, కాఫీ
తర్వాత ఎనిమిదిన్నరకి ఏం చేస్తుందంటే ఒకరోజు టీయే పెట్టేసింది, రెండు సార్లు పెట్టింది. ఆ ఎనిమిదిన్నర తొమ్మిదింటికి తాగుతాం. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి తాగుతాం. ఇక అది రోజు మూడు సార్లు.
నేను ఇంత ముందు తాగేవాడిని, కానీ అంటే నాది నాలుగు సార్లు అవుద్ది.
హ్మ్. ఆ!
హ్మ్.
పొద్దునే గ్రీన్ టీ తాగుతా ఐదింటికి, ఎవరు లేపను, ఇక నేనే పెట్టుకుంటా.
ఆ! ఆ! మంచిది. హ్మ్. నువ్వే పెట్టుకొని తాగావు.
మీరే పెట్టుకుంటారు. ఇంకెవ ఎవరున్నారైనా మర్చిపోయి ఇప్పుడు ఈ ఇల్లు క్రాంతాల దగ్గరే ఉంటుంది మీరు.
నేనే పెట్టుకుని ఆ క్రాంతాడలు ఇంటి దగ్గర నేను వాళ్ళు లేపను, ఇక
హ్మ్.
హ్మ్.
ఐదింటికి లేవరు ఎవరు.
అవునులే.
హ్మ్.
నేను ఐదింటికి కానీ పావు తక్కువ ఐదింటికి కానీ లేచి గ్రీన్ టీ పెట్టేసుకుని
హ్మ్.
హ్మ్.
తాగేసి వాష్రూమ్కి వెళ్ళిపోయి బ్రష్ చేసేసి
హ్మ్.
హ్మ్.
తాగిన తర్వాతే బ్రష్
తాగినాకే. హ్మ్.
వెళ్ళిపోయి షూ వేసేసుకుని బయట పాలకి వెళ్ళి తీసుకొస్తా.
హ్మ్.
హ్మ్.
పాలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పడేసేసి వాడి దగ్గరికి వెళ్తా, పెద్దాడి దగ్గరికి బండి వేసుకుని
హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
మూడున్నర కిలోమీటర్లు.
హ్మ్.
హ్మ్.
ఆయన లేపుతా ఆరింటికి,
హ్మ్.
హ్మ్.
ఆరింటికి ఆరు ఆరు పది ఆరు ఇరవై అవుద్ది బయలుదేరేటప్పటికి.
<chuckles> చక్కగా ఇద్దరిని
హ్మ్.
ఏడు ఏడు ఇరవైకి దాకా ఏడున్నర దాకా వాకింగ్
దగ్గరలో ఇద్దరు దగ్గరలో ఉన్నారు.
వాకింగ్ చేస్తారు.
చేస్తాం. చేసి ఒక గంట వాకింగ్ చేసి ఆడు ఆ అమ్మాయి కాఫీ పెట్టింది, కాఫీ తాగేసి పావుదొక్కు ఎనిమిదింటికి
హ్మ్. హ్మ్.
ఆ ఫంక్షన్ రోజు అదే చెప్పింది మనకి లోకు.
చెప్పాడు. చెప్పాడు.
పావుదొక్కు ఎనిమిదింటికి ఇక్కడికి వస్తా.
హ్మ్.
హ్మ్.
వచ్చిన తర్వాత దాని షూ దాన్ని పాలిష్ చేసుకుందా లేదో చూసి పా మనవరాలకి పాలిష్ చేసేసి పెట్టేసేసి చేతులు కడుక్కుని దాన్ని మంచి నీళ్ళు పట్టి క్యారేజీ సర్దేస్తుంది.
అమ్మాయిని. హ్మ్.
దానికి ఆవిడ పెట్టేసి అక్కడ గిన్నెలో
ఆ!
హ్మ్.
క్యారేజ్ సర్దేసి బ్యాగు జిప్పేసుకుందా లేదా, బొట్టు పెట్టుకున్నావా, షూ సాక్స్
హ్మ్.
మా సాయమ్మ చూడాల్సినవి మొత్తం మీరు చూసుకుంటున్నారు ఇప్పుడు.
చేసుకుని ఇక ఇక బయలుదేరుతుంది అనమాట.
<laughs> ఆ!
హ్మ్.
ఎనిమిది మోకి కింద పద అంటాను.
ఆ!
హ్మ్.
స్కూల్కి ఎనిమిది ఇరవైకి దించేస్తాం, మళ్ళీ ఎనిమిదిన్నరకి ఇంట్లో ఉంటా. ఒక కిలోమీటరే
హ్మ్.
ఆ!
అంతేలే.
స్కూలు.
చాలు మీకా మీకా వాకింగ్ చాలు.
బాగా.
<chuckles>
నడిచి కాదు, బండి మీద వెళ్తాం.
ఇప్పుడు అక్కడ ఉండేదెక్కడ? ఉ ఉండేది ఉండేదెక్కడ?
ఆహా!
జేఎన్టీ దగ్గరే మెట్రో, జేఎన్టీ మెట్రో దగ్గరే.
జె ఆహా! జేఎన్‌టీయూ. ఆహాహా!
ఆడు మలేషియన్ టౌన్షిప్.
ఆహాహా!
జేఎన్టీ నుంచి ఎలా వెళ్ళాలి ఆడికి, జేఎన్టీ నుంచి ఎలా రావాలి, వెనక పక్క నుంచి వెళ్తే
అవునులే. అవునవునులే.
జేఎన్టీ దగ్గరలోనే నేను చెప్పింది.
మూడున్నర.
మా రమ వాళ్ళ అమ్మాయి కూడా అక్కడ ఇల్లు కొనుక్కున్నారు.
అవును, చందానగర్ కదా.
శిరీష.
క వాళ్ళేమో చందానగరు.
కాదు కాదు.
అవును,
శిరీష వాళ్ళ అమ్మాయి.
శిరీషనేమో ప్రగతి నగరు.
ప్రగతి నగర్‌లోనంట.
ప్రగతి నగర్ అయితే రోడ్డుకి అవతల,
జేఎన్టీ
ఆ!
మాకు మాకు ఆపోజిట్
దగ్గరలోనంట ఆళ్ళకి కూడా.
ఆ!
ఆపోజిట్. హ్మ్. అదే చెప్పింది
లోపలికి వెళ్ళాలి.
ప్రగతి నగరు.
హ్మ్.
లోప అవును, వాళ్ళ ఇంటికి వెళ్ళాము నేను,
వాళ్ళేమో చ చందానగర్‌లో ఉంటారు రమ వాళ్ళు. ఆహాహా!
ఎవరింటికి? శిరీష వాళ్ళ ఇంటికా?
రమాళ్ళ ఇంటికి.
రమ
రమా
రమ వాళ్ళు.
వాళ్ళ ఇంటికి చందానగరు.
ఇప్పుడు చాలా ఈ ఉండంగానే వెళ్ళినాం.
ఆహా!
చందానగరు అసలు ఓసారి మీకు గుర్తుందా లేదో, నేను కూడా మేము అక్కడ ఉండంగా పెద్దమ్మాయికి బాబు పుట్టాడు. పెద్ద కోడలికి. హాస్పిటల్ అక్కడే చందానగర్‌లో.
అదే
చందానగర్ అదే రోడ్డు మీద మన మన ఆహ్, క్రాంతి క్రాంతికా?
హాస్పిటల్‌కి కూడా వెళ్ళాం.
క్రాంతి కాదు.
లోక.
లోకుకి.
లోకికి ఫస్టు, ఫస్ట్ బాబు పుట్టాడు చూడు.
లోకుకే బాబు పుట్టిందప్పుడు.
అవునవును,
అప్పుడు హాస్పిటల్‌కొచ్చాం మేము.
సాయమ్మ ఉంటే నేనెళ్ళా.
సాయమ్మ ఉంది.
ఇద్దరం వెళ్ళాం.
అదే అదే అదే.
ఇట్టా తెలిసింది.
నేను రాలేదు అప్పుడు, నేను
ఆ! ఆ!
అయితే మీరు
ఆయన చూడలేదు.
అంటే చందానగర్‌కి దగ్గర బాగా
లేరేమోలే అప్పుడు.
అదే అదే తర్వాత ఎప్పుడో వెళ్ళాము
హాస్పిటలు. ఈ చందానగరేమో ఆహా!
హ్మ్.
రమాళ్ళ ఇంటికి.
ఆ,
ఆ, ఎందుకో వెళ్ళాడు ఆ బజార్లో,
ఉమ్,
అదే అదే.
రమాళ్ళు ఇల్లు ఇదేనంటే
ఉమ్,
ఆ, అవునులే.
అటు వస్తున్నాం, ప్రత్యేకించి వీళ్ళ ఇంటికని బయలుదేరలేదు అనుకుంటాను.
ఉమ్.
దారిలో వచ్చిన తర్వాత రమాళ్ళు ఇల్లు లేదంటే పదండ్రా వెళ్దాం అన్నారు.
దగ్గరే చందానగర్లో అక్కడ సెంటర్ కూడా దగ్గరే.
అంటే చందానగర్ పని ఏం లేదు మనకి.
అదే వెళ్ళొచ్చారు.
నేను బీరంగూడలో ఉండేవాడిని అప్పట్లో,
అవునవునులే.
అవును.
ఎప్పుడు పది పన్నెండేళ్ల క్రితం, శాంతి పెళ్ళప్పుడు.
ఉమ్, అవునవును.
వాడికి మీరు రెడీ అయి ఫోన్ చేస్తే వస్తాడు. ఒక ఐదు నిమిషాల ముందు చేస్తే వస్తాడు.
ఎవరు
బాబు కారు తీసుకొస్తాడు అంటాడు తీసుకెళ్ళటానికి వాళ్ళ ఇంటికి.
ఎక్కడ?
బాబు మన చౌదరావు మామ గారి మనవడు.
ఆ, ఆహా.
మనవాడు
ఆహాహా, వాళ్ళు అటు వెళ్ళిపోతారు కారు, మనం ఆటో వేస్తారు.
నిన్న మా దగ్గరికి. ఇంకెవరికి ఫోన్ చేసేది?
ఆటోకి చెయ్యి.
ఆటో చేసి స్నానాలు చేయరాదు.
ఆహా, సరే సరేలే.
ఇదిగో.
స్నానాలు
ఆటో నెంబర్ ఇచ్చా అమ్మకి,
అవునులే, స్నానాలు చేస్తే మనం.
మీరు మీరు వెళ్తే స్నానం చేసి వెళ్తాం టైం రాదు.
ఆ?
మీరు ఇప్పుడే వెళ్తే మళ్ళా.
కంగారు ఇబ్బంది. బాబాయ్ నన్ను రోడ్డు మీద దింపొస్తారా?
ఆ?
నన్ను రోడ్డు మీద దింపుతారా?
ఆహా, బాబాయ్ ఇప్పుడే వెళ్తారా?